నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సామాజికవేత్త Krishna Kumari గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. మేడం, Samantha కి సంబంధించి గత కొద్ది రోజులుగా కూడాను రాజు Samantha మధ్య రిలేషన్ ఉంది అని చెప్పేసి కొన్ని ఫొటోస్ ద్వారా ఆవిడ పోస్ట్ చేస్తున్న ఇన్స్టా ద్వారా కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి మళ్ళీ కొత్తగాను Samantha అరెస్ట్ అని చెప్పేసి పాత వైఫ్ ఎవరైతే ఉన్నారో రాజ్కి సంబంధించి పిల్లలు కూడా ఉన్నారు అని అంటూ ఉన్నారు. సో తను మరలా ఆ తెర మీదకి రావడం, ఇవన్నీ అసలు అంటే ఏం జరుగుతుంది? Samantha మీద ఎలాంటి కేసు ఫైల్ అయింది? తను ఏం క్లారిటీ ఇచ్చారు? ఇప్పుడిప్పుడు ఏదో కష్టపడి పేరు సంపాదించుకుంటున్నాను అని చెప్పింది కదా, మళ్ళీ అదేమైనా దానికి రివర్స్ అయ్యేది?
అరెస్ట్ అనే మాట ఎక్కడ రాలేదే. అసలు అరెస్ట్ Samantha ని ఎలా చేస్తారు?
కేసు ఫైల్ చేశారు,
అస్సలు సమస్య లేదు. చేస్తే గీస్తే రాజ్ నిడిమోరు మీద
చేయాలంటారా?
చేస్తారు కేసు. అతని భార్యకి అన్యాయం చేశారు, అతని భార్య విషయంలో అతను బాధ్యతగా నడుచుకోవట్లేదు అంటారు. అన్యాయం అన్యాయం కంటే కూడా బాధ్యతగా నడుచుకోవట్లేదు అని చెప్పి చేస్తారు. అతని భార్య నా భర్త ఇలా నన్ను పట్టించుకోకపోవటానికి Samantha కారణము అని అన్నప్పుడు మాత్రమే, అప్పుడు కూడా Samantha జోలికి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. చాలా మంది ఏం చేస్తారంటే మనకి చట్ట ప్రకారం కన్నా కూడా న్యాయం గురించి ధర్మం గురించి మాట్లాడతారు. చట్టం ఒకటి చెప్తుంది, న్యాయం ఒకటి చెప్తుంది, ధర్మం ఒకటి చెప్తుంది, నైతికత ఇంకొకటి చెప్తుంది.
అవును, నాలుగు నాలుగు కోణాలు.
నాలుగు చెప్తారు. ఎవరు చెప్పినా కానీ ఆ వ్యక్తి యొక్క నైతికతకు సంబంధించే ఉంటది. ఈ నాలుగు విషయాలు అక్కడే వచ్చి ఆగుతాయి. అతని నైతికతకు, అతను బాధ్యతగా ఉన్నాడా లేదా, అతను న్యాయంగా వ్యవహరిస్తున్నాడా లేదా, ధర్మంగా ఉన్నాడా లేదా, చట్ట ప్రకారంగా ఉన్నాడా లేదా అని చూస్తారు ఒక భర్త, ఓ భార్యను కూడా. అలాగే ఒక ఆ భార్యాభర్తల బంధంలో లేకుండా ఒక అదర్ ఉమెన్ ఉంటారు కదా, అది అత్తగారు కావచ్చు, లేకపోతే ఇలా ఈమె కావచ్చు, ఇంకొక అదర్ లేడీ అయినప్పుడు వీళ్ళు వాళ్ళ సంసారంలో విభేదాలు వచ్చేలాగా, ఇబ్బందులు వచ్చేలాగా వీళ్ళ వల్లే జరిగింది అని మాట్లాడే ముందు మొదటగా పరిగణలోకి తీసుకునేది ఏంటి అంటే ఆ బంధానికి ఎక్కువగా కట్టుబడి ఉండవలసింది భర్త కాబట్టి భర్తను దాటుకునే యువతలకు రావాలి.
అవును.
కాబట్టి ఏంటంటే అంత దూరం వెళ్ళినట్టు లేదు ఇది. ఏదో వాళ్ళ మధ్యలో ఫ్యామిలీ సెటిల్మెంట్ ఏదో జరిగి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్కి వచ్చినట్టు ఉన్నారు.
ఓకే.
వచ్చినట్టుండి కానీ మధ్యలో మధ్యలో కొంచెం ఆ రాజ్ నిడిమోరు వైఫ్ కొన్ని కొన్ని పోస్టులు, ట్వీట్స్ చేస్తా ఉంది, పోస్టులు పెడతా ఉంది.
ట్వీట్స్ చేస్తారు.
ఆమె కూడా ఒక రకంగా ఇండియన్ ఉమెన్ ఎలా ఆలోచిస్తారు అంటే, at the end of the day నా భర్త మంచోడే, ఆమె మంచిది కాదు, ఆమె వల్ల ఇలా జరిగింది అని ఆలోచిస్తారు. అర్థం కావాల్సింది ఏంటంటే వాళ్ళ మీదకి వీళ్ళు చెప్పులు చీపుర్లు చాట్లు తీసుకొని బయలుదేరతారు. కాదు, మీరు ఎవరిని నమ్మొచ్చారు?
అవును.
ఏ నమ్మకంతో మీరు పెళ్లి చేసుకున్నారు? అది ప్రేమించి పెళ్లి కావచ్చు, పెద్దలు కుదిర్చిన పెళ్లి కావచ్చు. ఆ భర్త గురించి మీరు భర్తను నమ్మి మీరు పెళ్లి చేసుకున్నారు.
అవును.
అక్కడ భర్త మీ నమ్మకాన్ని ఒమ్ము చేశాడు. మీరు టార్గెట్ చేయవలసింది మీ భర్తని, అంతేగాని ఆ అదర్ ఉమెన్ని కాదు. వీళ్ళు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఆమెను పంపించేసేస్తే నా భర్త నాకు దక్కుతాడు కదా, నేను నా భర్త మీద అటాక్ చేస్తే నా భర్త పూర్తిగా దూరం అవుతాడేమో అని అనుకుంటారు వీళ్ళు.
అవునవును.
అందుకని ఏం చేస్తారంటే వీళ్ళు వీరనారి మణులాగా బయలుదేరేసేసి వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్తారు.
కర్ర విరగకూడదు, పాము చావాలి.
అంటే ఏదైనా సరే నేను మా ఆయన బాగుండాలి, మధ్యలో వచ్చింది కదా మధ్యలోనే పోవాలి అనే ఒక తత్వం ఉంటది. మధ్యలో తీసుకొచ్చింది మీ భర్త, అది మర్చిపోతే ఎట్లా? ఇప్పుడు ఈమె వెళ్ళిపోయింది, అసలు ఇతను బుద్ధే సరిలేదు అనుకోండి, ఈమె వెళ్ళిపోయింది, ఇంకొక ఆమె రాదా, ఇంకొకళ్ళు వస్తారు కదా.
ఇంకొకళ్ళు వస్తారు అంతే.
అందుకని ఈ విషయంలో కూడా రాజు నిడిమోరు వైపు రాజుని ఏమీ శాపనార్థాలు పెట్టుకోకుండా Samantha నే శాపనార్థాలు పెట్టినట్టు మీడియాలో వచ్చింది. సరే, ఆమె బాధను మనం అర్థం చేసుకోగలము.
అవును.
ఇప్పుడు అది ప్రేమ వివాహమే, ఎందుకు ప్రేమ వివాహం విచ్ఛిన్నమైంది? మరి ఇప్పుడు ఇది ప్రేమ వివాహం అవుతుంది రేపు.
అవును.
అక్కడ విడాకులు అయితేనే దీన్ని వివాహంగా పరిగణిస్తాము, లేదు అనుకుంటే పరిగణించము. ఇది సహజీవనం కింద వస్తుంది కానీ పెళ్లి మాత్రం కాదు.
అవును.
వీళ్ళిద్దరు అనుకోవచ్చు మేము భార్యాభర్తలు అని, కానీ వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాదు.
అవును.
సరే, ఇలా ఉన్నది వ్యవహారం. ఈ వ్యవహారంలో కూడా మనం సమాజం కూడా పోయినసారి మొదట్లో మొదట్లో Samantha ని చైతన్య విషయంలో మాట్లాడినప్పటికీ కొంచెం సీరియస్ గా రియాక్ట్ అయినప్పటికీ కూడా తర్వాత తర్వాత వీళ్ళ వివాహ బంధానికి బీటలు వారటానికే నాగ చైతన్య ఎవరినైతే పెళ్లి చేసుకున్నా ఆవిడే కారణము, అంటే పూర్వమే పరిచయం ఉంది, ఆవిడ వల్ల వీళ్ళ మధ్యలో గొడవలు వచ్చినాయి అని అనుకున్న తర్వాత అది అర్థమైన తర్వాత ఎవరి మీదనైతే రూమర్స్ ఉన్నాయో ఆవిడనే అతను పెళ్లి చేసుకున్న తర్వాత కొంచెం Samantha కి చాలా పాజిటివ్
అవును. అవును. సింపథైజేషన్ ఇటు సైడ్ వచ్చి
వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది. అయితే మళ్ళీ ఇది ఈమె ఇంకొక కాపురాన్ని కూల్చింది అనే ఒక మాట కూడా వచ్చింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా పొసగని వాళ్ళు కలిసి ఉండలేరు. కలిసి ఉండాలనుకున్న వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు పట్టించుకోరు.
పట్టించుకోరు ఇంకా.
ఈసారైనా సరే Samantha కి ఒక పాజిటివ్ నేచర్ ఏంటంటే Samantha తనకి గాడ్ ఫాదర్స్ ఎవరు లేకుండానే పైకి వచ్చింది.
అవును, రీసెంట్ గా వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయినట్టున్నారు.
చాలా రీసెంట్ గా ఫాదర్ చనిపోయారు. ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకుండా వచ్చింది ఆవిడ.
అవును.
కాబట్టి ఏంటంటే ఇదంతా ఆమె ఓన్, ఆమె స్వయం కృషితో పైకి వచ్చింది. అంటే ఆమె కెరీర్ మొత్తాన్ని ఆమె బిల్డ్ చేసుకుని వచ్చింది. కాబట్టి ప్రతిభ లేకుండా అది జరగదు.
అవును.
జరిగి అంతలా వచ్చింది కాబట్టి ఆవిడ నిర్మించుకున్న జీవితం అది. ఆ జీవితం మంచిగా ముందుకెళ్ళాలని, అలాగే ఆమె కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. ఈ మధ్యలో ఆమెకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావటము, ఆమె కష్టపడటము అవన్నీ కూడా చూసాము.
అవును.
అవన్నీ కూడా ఏంటంటే ఒక రకమైన కల్చర్ షాక్ వస్తే కూడా ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తాయి.
అవును.
అనుకోని డబ్బులు వస్తేనో, లేకపోతే పూర్తిగా ఊహించని వాతావరణంలోకి వెళితేనో, అలాగే ఇష్టం లేని వాతావరణంలో ఉండాల్సి రావటము, ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కి మానసిక ఒత్తిడి వల్ల వస్తుంది అనమాట ఆటో ఇమ్యూన్ డిసీజ్.
వస్తాయి.
అలాంటి పరిస్థితులు ఏవో తను గోత్రు అయ్యింది, లేకపోతే తనకు అసలు రావుగా, ఆటో ఇమ్యూన్ రావాల్సిన అవసరం లేదు.
అవును.
సరే, ఏది ఏమైనా తను తన ఒక ప్రతిభావంతురాలుగా ఆమెకి ఒక నిజానికి ఒక మామూలు వ్యక్తి అయినా అనుకోనివ్వండి, ఆమెకి సంతోషంగా బతికే హక్కు ఉంది ఈ ప్రపంచంలో
అవును. అవును. అంటే ఎవరికి ఏదో హాని చేసేసి అట్లా ఏం లేదు. రూమర్స్ అయితే రెగ్యులర్ గా క్రియేట్ అవుతున్నాయి కానీ ఎక్కువ నష్టపోతూనే ఉన్నారని అనుకోవచ్చు. ఒక రకంగా లేస్తుంటే మళ్ళా పడడం లేవడం అనేది జరుగుతుంది.
అనుకోవచ్చు మనము అది. కానీ ఆ ఆత్మవిశ్వాసాన్ని మట్టు కోల్పోవట్లేదు.
కోల్పోవట్లేదు.
అది ఒక రకంగా ఒక పాజిటివ్ నేచర్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా తనకి ఏవైనా న్యాయపరమైన చిక్కులు ఒకవేళ